ఇవాళ అవమానిస్తున్నాడు.
టికెట్ల విషయంలో కేవలం 7 మందికి మాత్రమే అంటే మీరు చెప్పినట్టుగా దాదాపు సిట్టింగ్లకు అందరూ వచ్చినట్టే అని మీరు
ఆయన అన్నాడు కదా, నేను అభివృద్ధి చేసిన అందరికీ సిట్టింగ్లకు సీట్లు ఇస్తా అని. నేను ఇయ్యమని నేను అనలే. చంద్రశేఖరరావే సిట్టింగులు అందరికీ సీట్లు అని చాలా వేదికలలో మాట్లాడిండు. సిట్టింగులు అందరికీ సీట్లు ఇవ్వలేదు. ఆయన గజ్వేల్కే పరిమితం కావాలన్నాడు, పారిపోతాడని నేను ముందే చెప్పిన. కామారెడ్డికే పారిపోతాడని చెప్పిన కదా, చెప్పినా ఇలా కామారెడ్డికే పారిపోయిండు కదా. ఇప్పుడు ఆయన నిజంగా పారిపోదలుచుకుంటే చింతమాడుకు ఉంది కదా, అంటే ఈయన రంగు తెలుసుకోవాల్సి చీల్చి చింతగడతాడని చింతమాడక ఉన్న సిద్దిపేట కోలేదా? లేకపోతే సిరిసిల్లకు పోతే కొడుకుకు టికెట్ ఆపాల్సి వస్తుంది అని చెప్పి సిరిసిల్లకు పోలేదా? ఏడికి పోలే, ఎందుకు పోలే? ఇవాళ కామారెడ్డికి ఎందుకు పోయాను అంటే షబీర్ అలీ గారి మీద నీకు ఏమైనా కక్ష ఉందా, కోపం ఉందా?
సీట్లలో కూడా కేవలం 6 మంది మాత్రమే మహిళలకు ఇచ్చిండ్రు. కేసీఆర్ కూతురు కవిత 33% మహిళలకు ఇవ్వాలని చెప్పారు. ఆ 33% వాళ్ళే ఫాలో కావాలి కేసీఆర్.
వాళ్ళందరూ దోడు దొంగలు, గూడు పుటాని. అయ్యోడు చెప్తాడు, బిడ్డోడు చెప్తాడు, తమ్ముడోడు చెప్తాడు, అల్లుడోడు చెప్తాడు, ఇవన్నీ దొంగ ఎత్తులు. ఈ దొంగ ఎత్తులు 5 ఏళ్ళు మంత్రివర్గంలో మహిళ లేకుండే ఎందుకు మాట్లాడలేదు కవితమ్మ. ఇవాళ సీట్ల గురించి చెప్పింది, ఇప్పుడు మాట్లాడాలి కవిత బయటకు వచ్చి. సొంత పార్టీలోనే అమలు చేయించలేదు, ఆమె దేశాన్ని ఉద్ధరిస్తానని జంతర్ మంతర్లో పోయి దీక్షలు చేస్తుంది. దేశాన్ని ఉద్ధరించడం ఆమె సొంత పార్టీలో ఎన్ని సీట్లు ఇచ్చారో అడగాలి కదా, నిలదీయాలి కదా.
బీసీలకు కూడా 23.
సరే, మొత్తం ఎన్ని ఇచ్చారో నేను చూస్తాను. కేసీఆర్ సామాజిక న్యాయం చేయడా? 18 మంది ఉంటే 4 మంత్రులు వాళ్ళే పెట్టుకొని బీసీలకు 3 మంత్రులు ఇచ్చిండు. దాంట్లో ముదిరాజులకు లేదు, అదేవిధంగా మాదిగలకు లేదు. తెలంగాణ సమాజంలో వీళ్ళిద్దరు కలితే 20-25